Subscribe Manam ninety nine.
దగ్గర వెళ్ళిన.
ప్రస్తుతము సి బెళగల్ మండల MPP గారి దగ్గర ఉన్నాము. సో ఈ మండల పరిస్థితిలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో ఎలాంటి అనుభవాలు చూసా చవి చూశారో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సో మీరు రాజకీయంలో ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగేటువంటి అంటే సార్వత్రిక ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు. సో ఈ ఎన్నికల్లో మీరు ఒక ఎంపీపీగా ఎలాంటి అనుభవాన్ని చేకూరారో ఈ ఈ విషయాలు కొద్దిగా చెప్పాలి. అంతకంటే ముందుగా మీరు రాజకీయంలో MPP పదవి ఈ యొక్క మొదటిసారిగా అధిరోహించారా, లేకుంటే అంతకుముందు ఏదైనా రాజకీయంగా ఎంపీటీసీ కానీ ఇంకా ఇంకా వార్డు మెంబర్ కానీ ఇలాంటివి ఏమైనా అనుభవించారా?
ఇప్పుడు ఫస్ట్ నేను ఎంతసేపు ఉన్న రాజకీయం పిచ్చం దండిగుండిందే. నేను చెప్తా కదా, ఎప్పుడు మా గంగం బాబతాయ మాకు పెద్ద గురువు, వేణుగోపాల్ రెడ్డి పెద్ద ఆయన గురువు, మాకు కూడా మంచి వ్యక్తి, మమ్మల్ని ఆదరించిన వ్యక్తి ఒక వేణుగోపాల్ రెడ్డి, కొత్తకోట ప్రకాష్ రెడ్డి తండ్రి.
ఎవరు ఎవరు ఆయన? వేణుగోపాల్ రెడ్డి తండ్రి. ఓకే. సో మీరు
ఆయన అయిన తర్వాతే విజయభాస్కర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి అయిన తర్వాతే సూర్యప్రకాష్ రెడ్డితో కొలువు తిరుగుకుంటూ వచ్చిన.
అంటే ఏ సంవత్సరం నుంచి మీ యొక్క రాజకీయ కార్యకర్తగా?
నేనా నా నా వయసా దీంట్లోకి రావడమా? నా వయసు ముప్పై లోపలే వచ్చిన.
ముప్పై లోపల వచ్చినారు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు ఏంటది?
ఇంకా ఇప్పుడు నాకు డెబ్బై ఐదు అనుకో.
డెబ్బై యాభై సంవత్సరాలు రాజకీయంలో ఒక కార్యకర్తగా పనిచేసినారు. సో ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పుడు అంటే ప్రస్తుతం అంటే ఎంపీపీగా అయినారు. అంతకుముందు ఎంపీటీసీ కానీ వార్డు మెంబర్లు కానీ ఏమైనా
ఏం దాంట్లోకి ఏం లేకపోయింది. ఒక సిద్ధాంతానికి నేను దీనికి కావాలనుకున్నా. ఎందుకు కావాలనుకున్నా అంటే, ఒకప్పుడు పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీ సూర్యప్రకాష్ రెడ్డి దగ్గరనే ఉన్నోడిని. ఆయనకి నాకేదో తగాదా వల్ల నాకు మనస్తాపాలు వేరై వచ్చేసినాం బయటికి. వచ్చేసిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత ప్రకాష్ రెడ్డి నువ్వు దేవాలయం కాడ ఉంది పని ఉంది అన్నాడు.
బయటకు వచ్చి ఏ పార్టీలోకి వచ్చినారు?
స్వామప్ప దేవాలయం దగ్గర ఉండు నువ్వు అని. సరేలా ఉంటలే అన్నావు, అంతవరకే తెలుసు. వచ్చే కారు ఎక్కించుకుని బెలగంటకి పోయినాం. బెలగంట షర్మిల అక్కడి నుంచి పాదయాత్ర వస్తుంది.
అవునులే.
ఆ పార్టీలో నన్ను చేరకం అయింది. నేనైతే ఏం చెప్పలే, నాకేమైనా ఆడ విలేకరులు మీరకల ఉండి ఎక్కువ పెద్ద ఆయన కూడానా అట్లా అంటే, అవును పెద్ద ఆయన కూడా చేస్తాను. అవి నాకు తెలకుండానే పెప్సీ లేపించినారు బెలగంట్ల మన ఈడ ఫోల్కంట్ల పెద్దవి వచ్చి అందరూ ఏమి ఏమి ఏమని పల్లెలు.
ఫ్లెక్సీలు.
ప్రకాష్ రెడ్డి ఉండి చేరినాడు, పార్టీలో చేరినాడు అని. నా మాట అన్నాక నాకేం నోరు ఇది లేక సరేలే అనుకున్నా. చేరినామంటే చేరినాను.
మీకు రాజకీయ రంగ ప్రవేశం అంటే రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది.
అదంతే మన కోడుమూరు సమితి
రెండు వేల రెండు వేల పద్నాలుగులో YSRCP వచ్చింది.
అది కాదు, సమితి ప్రెసిడెంట్గా వేణుగోపాల్ రెడ్డిని గెలిపించుకునేటప్పుడు బాగా కృషి చేసినాం
అంతకుముందు ఓకే, కాంగ్రెస్ పార్టీలో.
కాంగ్రెస్ పార్టీలో. తర్వాత మళ్ళీ మన భాస్కరుడు ఒకసారి మూడు నెలల ముఖ్యమంత్రి. తర్వాత అంజయ్య వచ్చే మళ్ళా అంజయ్య ఈయనదైతే మరి చెన్నారెడ్డిని ముందర కల్పించినారు. ఎవరు? విజయభాస్కర్ రెడ్డి. అంతకు మించి కొంచెం కొంచెం ముఖ్యమంత్రులతో కూడా నాకు సన్నిహితం బాగా మాట్లాడ జరిగింది,
ఒక ఈ రెడ్ల వలన ఒక కార్యకర్తగా మీరు రాజకీయంగా పరిచయాలు బాగా ఏర్పడ్డాయి.
బాగా ఏర్పడినాయి. జంగమయ్య కూడా రాజకీయం నేర్పినాడు అనుకో. ఎట్లంటే ప్రతి పంపావతాయని చనిపోయాయి కదా మా ఊరు ఆయన.
ఎవరు? కొడకలు పంపవారు.
ఆయన యాటికి పోయినా కానీ ఒక ఎస్పీల దగ్గర పోయినా ఎమ్మడి పెట్టకపోయేవాడు, డాక్టర్ల దగ్గర పోయినా ఎమ్మడి పెట్టకపోయేవాడు, వకీళ్ళ దగ్గర పోయినా ఎమ్మడి పెట్టకపోయేవాడు అన్నమాట.
ఇట్లా ఏమన్నా ఆయన ఏమన్నా బంధువు పంపాయితే లోకల్?
కాదు వాళ్ళు జంగమోళ్ళు గెదేళ్ళు, మేము ఒక పాటల
అవులే, పార్టీలో ఒక అనుచరులుగా తిరుగుతాం.
తిరిగినాం. ఇంకా అట్లే వస్తూ వస్తూ ఏం జరిగా, వీళ్ళు ఏం చేసారంటే ఎవరు మన మణిగాంధీ మరి ప్రకాష్ రెడ్డి నేను ఉండి బాగా మెజార్టీతో గెలిపించినాం మణిగాంధీ. ఎక్కడ
మణిగాంధిని మన రెండు వేల పద్నాలుగులో.
గెలిపించిన తర్వాత సెకండ్ మెజార్టీ మాదే, జగన్కి తప్ప. జగన్ కొంచెం మాకన్నా ఎక్కువ ఉన్నాడు, ఇంకా మేమే ఉండవు.
అవునవును,
కాబట్టి ఆ మంచి పార్టీ హీలం చేసి అవతలకి వెళ్ళిపోయా. అవతలకి వెళ్ళిపోయి తెలుగుదేశంలోకి వెళ్ళేటప్పుడు నన్ను కుట్టేసుకొని అడిగినారు.
తెలుగుదేశంలోకి వెళ్ళాడు.
మా ప్రకాష్ రెడ్డి అడిగినాడు, మణిగాంధీ అడిగినారు, గుట్టారేనికి అడిగింది.
అప్పుడు ఎమ్మెల్యేతో పాటు ఎవరెవరు పోయినారు తెలుగుదేశంలోకి?
గుట్టారేనికి ఎంపీ పోయింది, మన గడ్డం ప్రకాష్ రెడ్డి పోయినాడు,
అవును, ఎమ్మెల్యేతో పాటు
ఇంకా ఈయన పోయినాడు. ముగ్గురు నన్ను మరి ముగ్గురు కలిసే నన్ను అడిగినారు,
ఎమ్మెల్యే. అవును, మిమ్మల్ని మీరు మీరు పోలే.
రావాలా అండ్రి, రాను అంటే
అప్పుడైతే ఏదైనా ఏదైనా పదవి ఏమన్నా ఉందా అప్పుడు?
నాకేమీ లేదు రాను
ఒక కార్యకర్త, ఒక మండలంలో ఒక కార్యకర్త.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ నడపడు, జైలు పోతాడు అని చెప్పి కొందరు చెప్పారు అనుకో. ఆయనకు వయసు ఉంది, రెండు మూడేళ్ళు జైలు చేసి వచ్చినా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, వయసు లేనివాడు ఏమన్నా చచ్చిపోతాడా? ఆయన గురించి ఏం మీరు మాట్లాడొద్దని తప్పగా ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ మీరంతా నా దగ్గరికే వస్తారని చెప్పని మా వాళ్ళని మాట్లాడినా. అది అట్లనే నెరవేరింది.
అట్లనే మీ మాట నెరవేరింది, మీ వాక్కు.
అది ఏమా మళ్ళా
రెండు వేల పంతొమ్మిది వచ్చే లోపల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి.
మేమేం చేసినాము, ఈ సుధాకర్ని నా కొడుక్కి తెలుసు ఫస్ట్.
అవును.
ప్రకాష్ రెడ్డి పార్టీలో ఉన్నప్పుడే అలవాటు చేసినాడు ప్రకాష్ రెడ్డికి సుధాకర్ని. ఈయనకి టికెట్ కావాలంట ఎట్ట మరి అంటే మణిగాంధీ మనకు నమ్మకంగా ఉన్నాడు కదా అది ఇది అని చెప్పుకుంటూ వస్తే.
ఎవరు చెప్పినారు అట్లా?
ప్రకాష్ రెడ్డి.
ప్రకాష్ రెడ్డి గారు.
ఏదైనా అవకాశం వస్తే నేను చూద్దాం అని చెప్పని ఒక మాట అన్నారు. అదే ఇంకా ఈయన అవతలికి జంప్ అయితే తలకి ఈయనకు అవకాశం వచ్చే సుధాకర్కి. ఇప్పుడు మణిగాంధీ ఎప్పుడైతే
మణిగాంధీ గారు అవతలకి ఈయన స్పేస్ ఖాళీ ఏర్పడింది.
జంప్ అయితేనే ఖాళీ ఏర్పడా ఈయన కూడా వస్తానని ఈయన పేరు కూడా ఇచ్చినారు. ఎవరిది?
అప్పుడు బాగా ముమ్మరంగా మురళీకృష్ణ కూడా పనిచేసినాడు.
మురళీకృష్ణ పేరు ఇచ్చినారు, ఈయన పేరు ఉంది.
ఎవరిది?
సుధాకర్.
సుధాకర్.
ఇద్దరిది ఉంది. అది తీయదాలక బయటకు వచ్చేటప్పటికి మన అమడగూర్ల కృష్ణారెడ్డి అల్లుడు ఒక ఎస్పీగా పనిచేస్తాడు. ఆ జగన్మోహన్ రెడ్డి కొంచెం అనుకూలతగా ఉన్నాడు. లాస్ట్కి ఈ పేరుకి సార్ అని ఇప్పించినారు.
సుధాకర్. సో ఆ రకంగా వచ్చేసింది.
ఆ సుధాకర్ కూడా ఎంట పెట్టుకొని బాగానే ఉన్నాం. అప్పటికి సూర్యప్రకాష్ రెడ్డి, మా గడ్డం ప్రకాష్ రెడ్డి అందరూ ఏకంగా అతన్ని రామంజనేయుల్ని గెలిపియాలని వాళ్ళు ఇస ప్రయత్నాలు చేస్తే ఒక రాళ్ళు వేస్తే పోయి తిట్టు వచ్చిన ఇంటికాటికి పోయి ఎవరిని, మా ప్రకాష్ రెడ్డిని, ఏంది నువ్వు ఏం రాజకీయం చేస్తావు నాకు అర్థం కాలే, కొత్త కోటలు అంటే ఏమి, రాళ్ళు వేసే వాళ్ళు మనని, మీ మామ ఎంపీగా ఉన్నాడు మీ బావ, సరే చంద్రబాబు నాయుడు రెండు కోట్లు ఇస్తా అన్నాడు కదా, మనకు పది కోట్లు తీసుకురా, అదే విష్ణువర్ధన్ రెడ్డి ఊర్లో పోయి ప్రచారం చేస్తుంది, చూపిస్తుంది అంట నాకేమో నా పా మరసంగా పార్టీకి రాని పెట్టుకుంటే అంటే మాట వస్తుంది అదే అని. నీకు రాళ్ళు వేస్తే కూడా నీ మా బావ వచ్చి పరామర్శించరా, నువ్వు పనికి రానోడు, నీ ఆయన కొడుకు వచ్చి నిన్ను పలకరించిపోతాడు, యాలకతో ఉండవు తింటున్నా ఉండవాకు ఉండకూడదు అని నేను కొట్టాలన్నా బాగా అని ఇంకా లాస్ట్ కొత్త కోట కాడికి ఏమన్నా చేపెట్టావు నువ్వు కొత్త కోట కాడికి నాకే చెప్పు అంటే చెప్తా పోబ్బాని ఇంతే అన్నా పాప కన్నయ్య అన్నాను. అన్ని ఊర్లకి ఇంకా నీకే చెప్తా పో అన్నారు. ఇప్పుడు ఏం మనకు చాలు ఇంకా అయిన కాడికి అయింది.
ఇప్పుడు ఈ ఎన్నికల అనుభవం అనుభవం ఎలా ఉంది?
ఈ ఎన్నికల అనుభవం ఏముందంటే ఇప్పుడు పోల్కల్లు విషయంలో ఎప్పుడు చూడలే.
బెళగల్ మండలం మాత్రమే తిరిగినారా లేకుంటే అక్కడక్కడ కూడా
పోయినాంలే, తనిఖీ చేసినాం కానీ తక్కువ. బెళగల్ మండలంలో మరి దైవం ఎట్ట పెడుతుందో కానీ ఆసారి సుధాకర్ కన్నా ఎక్కువ మెజార్టీ రావాలన్న ఆ లెక్కల
బెలగల్లోనా లేకుంటే నియోజకవర్గంలోనా?
నియోజకవర్గానికి. ఎందుకంటే కోడుమూరు మెజార్టీ ఉంటుంది మండలం, కోడూరు మండలం మెజార్టీ ఉంటుంది, ఒక కర్నూలు మండలం ఈక్వల్ అవుతుంది నా లెక్క.
వ్యతిరేకత ఏమీ లేదంటారా?
వ్యతిరేకత కథ ఏముంది ఇప్పుడు కొత్తగా ఏముంది కొత్తగా ఏముంది
పార్టీ పైన ఒకవేళ YSRCP పార్టీ
పార్టీ పైన అని మనం అనుకుంటున్నాము, కార్యకర్తలు అంటున్నాము, జనాలు అనుకోవడం లేక వ్యతిరేకత. ఆడపిల్లల ఓట్లు నూటికి ఎనభై మావి, ఆడన్నా లెక్కేసుకో,
ఎందుకు అట్లా?
అది అంతే. ఆడపిల్లల ఓట్లు మా నేను చెప్పేది ఏమంటున్నా, నా నా అనుభవం
మెయిన్ లబ్ధి లబ్ధి స్కీమ్
స్కీములే కాదు, ఆ మంచి మాటలే అట్ట తీసుకున్నాయి.
ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ వయసు వాళ్ళు, పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి
అవన్నీ దుడ్లే కాదయ్యా. నాయకులు, నా చెల్లెళ్ళు, మా మా ముసలమ్మళ్ళు, నా వాళ్ళు అంటేనే తిరిగేళ్ళగా ఏమన్నా మొగలు అంటున్నాడు ఆ మంచి నా తమ్ముళ్ళు ఏమరా అంటే అట్లా కౌగిలించుకున్నాడు అన్నమాట.
అంటే అంటే సరిపోతుందా? ఏమంటున్నంటే స్కీమ్స్ వలన, పెన్షన్ వలన ఇట్లా కారణాలు చెప్తే ఒక దాన్ని ఒక కారణం బలంగా ఉంటది.
స్కీమ్ ఉంది. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళకి ఎవరు మాకు ఇట్లా చేయలేదు కదా, ఆడపిల్లలు కూడా గమనిస్తున్నారు అన్నమాట. ఎవరన్నా మమ్మల్ని ఇంత పీఠాల మీద కూర్చోబెట్టినారా, ఒక జగన్మోహన్ రెడ్డి కదా మాకు ముందు అన్నిట్లా ప్రిఫరెన్స్ ఇచ్చేది అనే దానికి వచ్చేసినారు. చదువుకునే వాళ్ళు వాళ్ళే ఒకరికి ఒకరు చెప్పుకొని బాగా
ఏది ఏమైనప్పటికీ ఇక్కడ కోడుమూరులో మాత్రం సతీష్ గారు వస్తారంటారా? రాష్ట్రంలో ఏం రావచ్చు అనుకుంటారు?
నేనే మా జగన్మోహన్ రెడ్డి
సో మీ అభిప్రాయం అయితే పార్టీ పరంగా మీరు YSRCP ఒక ఎంపీపీగా, C బెళగల్ మండల ఎంపీపీగా పార్టీ వైపు మొగ్గు చూపడం వాస్తవమే. ఇది మీ ఆత్మ పరిశీలనగా మీకు
మంది ఎవరెవరో ఎట్లా చెప్పినా నేను నమ్మను. నాకు నూట ఇరవైతో నూట పదితో ఆశ ఉంది.
రాష్ట్రం
ఒక నేను ఎవరు చెప్పినా నమ్మే మంచిని కాదు, ఈ మీ సర్వేలు కూడా నమ్మను, నేనే చెప్తా.
అవును
మస్తు చెప్తుంటారు.
వాస్తవంలే, అటు వస్తాయి ఇట్లు వస్తాయి, కానీ మీ నమ్మకం మీ అభిప్రాయం.
నూరు నూట ఇరవై పైన నూట ఇరవై తోటి ప్రమాణ స్వీకారం చేస్తాడని నేను డిక్లేర్.
నెక్స్ట్ తొమ్మిదో తారీఖు పదో తారీఖు, యాక్చువల్గా తొమ్మిది నడుస్తుంది, మళ్ళీ పది అంటున్నారు.
ఏమో ఆయన పెద్దవాళ్ళ ఆలోచన, మనం దాని గురించి ఆలోచన చేయకూడదు. ఓ దినం
మొత్తానికైతే గెలుపు.
గెలుపు మాదే.
సతీష్ గారు ఎంత మెజార్టీతో రావచ్చు అనుకుంటారు?
సతీష్ నాకు ముప్పై వేలు దాటాలనుకున్నా నా లెక్కల.
దానికి తగ్గట్టుగా ఫీల్డ్లో వర్క్ జరిగిందంటారా ఈ ప్రచారంలో కానీ, లేదా పార్టీ తరఫున ఉన్నటువంటి స్కీమ్స్
ఒక్కటే ఇంకొకటి మా ప్రచారానికి వాళ్ళ ప్రచారానికి చాలా తేడా అయిపోయా.
ఏమంటారు
ఎందుకో వాళ్ళు చేయలేకపోయారు.
చేయలేకపోయినారు?
నువ్వు ఏమంటే అలా ఎవరు రాలే. ఇక్కడ మన ఊర్లో నేను ప్రచారం పెట్టినాడు ఒక మినిస్టర్ వస్తే ఆ మంది లేరు. సోమప్ప కూడా గుడి కాడ నుంచి ఆడి దగ్గర సంత బజార్ దగ్గర జనమే.
మాకు అట్ట జరుగుతున్నాయి. వాళ్ళు వస్తే ఎంత పది మంది ఐదు మంది తోటి తిరిగిపోయినారు. వాళ్ళ వాళ్ళకు వండక అరసులాడి మరి ఎట్లా ఉంది అది పరిస్థితి.
వాళ్ళ ప్రచారం చేసిన, మీ ప్రచారం అయితే నాకు ఇంటిమేషన్ లేకపోయే, కరెక్ట్ టైం రాలేకపోయినా.
వచ్చింది కదా కొందరు మన వాళ్ళు కూడా గోయింది మన వాళ్ళు.
అవునవును.
కాబట్టి అది మంచికైతే తెలుసు విష్ణువర్ధన్ రెడ్డికి. ఎట్టి పరిస్థితుల్లో వాంగ ఎలు ఎలడు అనే దానికి వచ్చేసినాడు.
వాళ్ళు వచ్చినారు అంటే మీకు ఎట్లా ఎలా తెలుసు అంటావు?
ఎలా తెలిసేది అంటే ఆయన విష్ణువర్ధన్ రెడ్డి తత్వం వేరు రాజకీయం.
ఇప్పుడు ఎందుకంటే హర్షవర్ధన్ రెడ్డి
మంచి దూరం ఆలోచనతో ఏం ఆలోచన చేస్తున్నాడంటే, ఈయన పోయినా నాకు పార్టీ పైన వస్తే చాలు, నేను ఇన్ఛార్జి కోడుమూరు నాదే కదా అని
ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎంపీ ఎంపీ గాను ఎమ్మెల్యే గాను ఇద్దరికి సీట్లు ఇప్పించుకోగలిగినారు. తను వారి గెలుపుకై ప్రయత్నించారంట,
విష్ణువర్ధన్ రెడ్డి ప్రయత్నించినాడు, ఫలితం లేకపోయింది.
ఫలితం లేదంటారా? సో ఏది ఏమైనప్పటికీ నాలుగో తారీఖు నాలుగో తారీఖు క్లారిటీ రావచ్చు.
ఎవరంటే ఎవడు ఇలా ఎవరు ఎవరంటే ఎవరు డబ్బులు కోడుమూరు తీసుకుపోయింది, లద్దగిరి కూడా తీసుకుపోయింది. బయట ఒక్కరికి ఇవ్వలే, ఇస్తే బయట పడతామని. రోజు లద్దగిరిలో పంచాలంటే ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డిది, అక్కడ చక్రపాణి రెడ్డి, ఇక్కడ హర్ష మాట.
డబ్బును పంపిణీ మాట్లాడుకోవచ్చు అంటావా?
ఎవరు
బహిరంగంగా మాట్లాడుకోవచ్చు అంటారా?
ఏం బహిరంగంగా మాట్లాడగా అట్లా కూడా ఇప్పుడు ఏం ఉండేది, ఏం లేవు కదా, నువ్వు పంచినా వద్దనలే కదా, కామన్ అయిపోయింది డబ్బు పంచడం. ఆడ సరిపోని కాడ పట్టిస్తున్నారు,
అది కాదు, ఏ బొంతల మునెప్ప గారు MPP గారు, ఇప్పుడు ఏమంటే డబ్బు పెట్టి పంపిణీ చేయడం వలన సో అభివృద్ధి ఏ మేరకు చేయగలరు, ఎంతవరకు సహకరించగలరు అనేది ఒక క్వశ్చన్ మార్క్.
అది ఉండొచ్చు. ఇప్పుడు మన బెళగల్ మండలమే మనం బాగా లెక్కేసుకో. నేను బెళగల్ మండలంలో ప్రమాణ స్వీకారం చేస్తేనే నేను చేసిన అభివృద్ధి ఏం తక్కువ చేయలే. అన్ని గ్రామాలకి ఇది ఇక్కడ లేని గ్రామం ఒక్కటి ఉంది, అది కూడా అది గుర్రందొడ్డి, కిసదొడ్డి, ఇవి వాటికి కూడా ఇచ్చిన డబ్బు చేయనీకపోతే వాళ్ళు వ్యతిరేకత, ఆడ జరగలే పని.
పని జరగలే.
మరి
మొత్తానికి అయితే నీతి నిజాయితీగా ఒప్పుకున్నారు, పలానా దాంట్లో నేను చేయడానికి పోతే సహకరించలేదు అని చెప్పి.
ఓ అది కిసదొడ్డి ఒప్పుకోలే, బ్యాతోళ్ళు ఒప్పుకోలే, గుర్రందొడ్డి వాళ్ళు కూడా ఏ అట్లా వద్దు ఇట్లా వద్దండి. ఇంకా మనం ఏం చేస్తాం దానికి డబ్బులు.
ఓకే సార్, ఓకే అండి. ఇప్పుడు ఎట్లా అంటే మా మీ అనుభవము మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో తెలుసుకోవాలని, సో మీ అనుభవ ప్రకారము మీరు కోడుమూరు నియోజకవర్గంలో సతీష్ గారు వస్తారు, మరి పైన కూడా YSRCP వస్తుందని మీరు చెప్పడం జరిగింది. సో ఏది ఏమైతేనేమంది నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖున అది అవునా కాదా అని బయటపడనుంది. ఓకేనా?
Okay.
Okay, thank you, thank you sir.